అందరికీ నమస్కారం. Aakasham T V evening news top ten news bulletin కి స్వాగతం. ముఖ్యాంశాలు.
తెలంగాణలో ఎనిమిది మంది ఐఏఎస్ల బదిలీ. తెలంగాణలో ఎనిమిది మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి ఉత్తర్వులు జారీ చేశారు. మున్సిపల్ శాఖ ఉప కార్యదర్శిగా ప్రియాంక, ఎస్సీ అభివృద్ధి శాఖ కమిషనర్గా శ్రీదేవి, మార్కెటింగ్ శాఖ డైరెక్టర్గా ఉదయ్ కుమార్, వాణిజ్య పన్నుల కమిషనర్గా రిజ్వీ, విపత్తుల నిర్వహణ సంయుక్త కార్యదర్శిగా హరీష్, హెచ్ఎండిఏ ఎండీగా చంద్రశేఖర్ రెడ్డి, మార్ఫెడ్ ఎండీగా శ్రీనివాస్ రెడ్డిలను నియమించారు. సముద్రంలో మునిగిపోతున్న వ్యక్తిని కాపాడిన పోలీసులు. బాపట్ల జిల్లాలోని సూర్యలంక బీచ్లో అలల తాగడికి మునిగిపోతున్న అచ్యుత్ మహేష్ అనే వ్యక్తిని బాపట్ల పోలీసులు గజ ఈతగాళ్లతో కలిసి కాపాడారు. సమయస్ఫూర్తితో వ్యక్తిని కాపాడిన పోలీసులను ఆంధ్రప్రదేశ్ డీజీపీ ద్వారకా తిరుమలరావు అభినందించారు. ప్రజల నుండి వినతులు స్వీకరించిన సీఎం చంద్రబాబు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రతి శనివారం పార్టీ కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరిస్తున్నానని చంద్రబాబు మీడియాకు తెలిపారు. సీఎం రేవంత్ ఇలాకాలో విద్యార్థుల ఆందోళన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లోని కోస్గి నాచారం కేజీబీవీ పాఠశాలలో పురుగుల అన్నం పెడుతున్నారంటూ విద్యార్థినులు ఆందోళనకు నిర్వహించారు. ఉన్నతాధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. వాయనాడులో మూడు వందల యాభై ఎనిమిదికి చేరిన మృతులు. కేరళ రాష్ట్రంలోని వాయనాడు జిల్లాలో భారీ వర్షాలతో పాటు కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య మూడు వందల యాభై ఎనిమిదికి చేరింది. అక్కడ నేలంతా చిత్తడిగా మారడంతో సహాయక సిబ్బంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హెలికాప్టర్లు సైతం ల్యాండ్ కాలేకపోతున్నాయి. కేరళ సూపర్ స్టార్ మోహన్ లాల్ సహాయక చర్యల్లో పాల్గొన్నారు. ఆశా కిరణ్ వసతి గృహంలో వరుస మరణాలు. ఢిల్లీలోని ఆశా కిరణ్ వసతి గృహంలో వరుస మరణాలు కలకలం రేపుతున్నాయి. ఇరవై రోజుల వ్యవధిలో పదమూడు మంది దివ్యాంగులు చనిపోగా గత జనవరి నుండి ఇప్పటి వరకు ఇరవై ఏడు మంది దివ్యాంగులు మృతి చెందారు. దీనిపై ఢిల్లీ వ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తమవుతూ ఉండడంతో యాప్ మంత్రి అతిశీ రెండు రోజుల్లో పూర్తి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. సోమాలియా ఉగ్రదాడిలో ముప్పై రెండు మంది మృతి. ఆఫ్రికా దేశమైన సోమాలియా దేశ రాజధాని మగదీసులోని లీడో బీచ్ ప్రాంతంలో బాంబు దాడి జరగడంతో ముప్పై రెండు మంది మృతి చెందారు. మరో అరవై మూడు మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ దాడి తామే చేశామంటూ అల్ ఖైదా అనుబంధ సంస్థ అల్ షాబాబ్ ప్రకటించుకుంది. డెమోక్రటిక్ అభ్యర్థిగా కమలా హ్యారిస్. అమెరికా అధ్యక్ష బరిలో డెమోక్రటిక్ పార్టీ తమ అభ్యర్థిగా ప్రస్తుత ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ ను అధికారికంగా ప్రకటించింది. దీంతో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ తో ఆమె అధ్యక్ష బరిలో పోటీ పడనున్నారు. శ్రీలంకలో భారత్ శ్రీలంక దేశాల మధ్య జరుగుతున్న మూడో వన్డేల సిరీస్ లో భాగంగా తొలి వన్డే టైగా ముగిసింది. తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంక ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై పరుగులు చేయగా భారత్ నలభై ఏడు పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల ముప్పై పరుగులు చేసి ఆలౌట్ అయింది. మను బకర్ ఓటమి. రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్ లో షూటింగ్ విభాగంలో భారతదేశానికి రెండు కాంస్య పతకాలు అందించిన మను బాకర్ ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ ఈవెంట్లో నాలుగో స్థానంలో నిలిచి ఎలిమినేట్ అయ్యి త్రుటిలో కాంస్య పతకాన్ని కోల్పోయారు.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ న్యూస్.